నమస్కారం, నేను మీ Putha Chaitanya Reddyని kamalapuram TDP MLA అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. తెలుగుదేశం ప్రభుత్వం రాగానే సూపర్ 6 పథకాల కింద చంద్రబాబు నాయుడు గారు అందించే కొన్ని పథకాలు తెలియజేస్తున్నాను. మహిళలకు 18 ఏళ్ళు దాటి ఉండి 59 ఏళ్ళు లోపల ఉన్న వాళ్ళందరికీ కూడా, అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా నెలకు 1500 రూపాయలు చొప్పున వస్తుంటుంది. అంటే సంవత్సరానికి 18,000 రూపాయలు. అలాగే బడికి పోయే పిల్లలుండి ఒకరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, ఎంతమంది ఉన్నా ఒక్కొక్కరికి 15,000 రూపాయలు ప్రతి సంవత్సరం వస్తుంది. దీంతో పాటు 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తారు. ఆడవాళ్ళు ప్రయాణించాలంటే బస్సులో ఎక్కడైనా ఉచితంగా పోవచ్చు. అన్నిటికీ తోడుగా యువత డిగ్రీ పూర్తి చేసుకుని ఉంటే నిరుద్యోగ భృతి కింద ప్రతి ఒక్కరికి 3,000 రూపాయలు అందిస్తారు. రైతు బిడ్డలందరికీ పాస్బుక్ మీద ఒక్కొక్కరికి సంవత్సరానికి 20,000 రూపాయలు పెట్టుబడి సాయం కింద అందిస్తారు. ఇవన్నీ మీకు సంక్షేమాన్ని అందిస్తూ అభివృద్ధి పైన నడిపించాలంటే చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశాన్ని సైకిల్ గుర్తు మీద ఓటేసి నన్ను కూడా గెలిపించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను.